ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చుట్టూ అయితే ఉచ్చు బిగిస్తుంది. ఓ మహిళా కొరియోగ్రాఫర్ అయితే జానీ మాస్టర్ తనను లైంగికంగా వేధించాడని చెప్పేసి అయితే పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు అయితే జానీ మాస్టర్కి అయితే నోటీసులు జారీ చేశారు. ప్రస్తుతం జానీ మాస్టర్ ఎక్కడున్నారో తెలియనప్పటికీ కూడా జానీ మాస్టర్ ఇంటికి వెళ్ళిన పోలీసులు అయితే నోటీసులు అయితే అందజేశారు. మనం చూసుకోవచ్చు, జానీ మాస్టర్పై ఆరోపణలు రావడంతో అయితే టాలీవుడ్లో అయితే కలకలం సృష్టించింది. ఎందుకంటే కొరియోగ్రాఫర్ సంఘానికి జానీ మాస్టర్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అంతటి వ్యక్తి ఒక మహిళను లైంగికంగా వేధించడం కూడా సంచలనం సృష్టించింది. దీనిపై కూడా ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా స్పందించింది. ప్రెస్ మీట్ కూడా నిర్వహించి మా కమిటీ విచారణ జరుపుతుందని, తొంభై రోజుల్లోగా విచారణ జరిపి నిజ నిజాలే నిజ అబద్ధాలేంటో తెలుస్తామని చెప్పేసి కూడా కమిటీ అయితే ప్రకటించింది. అయితే నిన్న ప్రెస్ మీట్లో అయితే యాంకర్ కమ్ నటి ఝాన్సీ అయితే ఒక కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ బాధితురాలికి ఒక బడా హీరో, ఒక పెద్ద హీరో అయితే ఒక వ్యక్తిని పంపించి నీకు న్యాయం జరిగేలా చూస్తాం, మీకు అండగా ఉంటామని చెప్పేసి అయితే ధైర్యం చెప్పినట్లుగా అయితే ఝాన్సీ చెప్తున్నారు. అయితే ఆ పెద్ద హీరో ఎవరని చెప్పేసి అయితే టాలీవుడ్లో అయితే చర్చలు కొనసాగుతున్నాయి. ఆ టాలీవుడ్లో ఎవరు ఆ పెద్ద హీరో, ఇప్పుడున్న హీరోనా లేకపోతే గతంలో ఉన్న అంటే ఇప్పుడు ఉన్న యంగ్ హీరోనా లేకుంటే ఆ సీనియర్ హీరోనా ఎవరని కూడా చర్చలు కొనసాగుతున్నాయి. మరోవైపు ఈ ఆ హీరో అల్లు అర్జున్ అని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో వార్తలు అవుతున్నాయి. దీనిపై ఎలాంటి స్పష్టత లేనప్పటికీ కూడా కొన్ని వెబ్సైట్లు అయితే ఆ బడా హీరో అల్లు అర్జున్ అని చెప్పేసి అయితే రాసుకొస్తున్నాయి. దీనిపై ఇంకా అల్లు అర్జున్ కూడా స్పందించలేదు, అలాగే బాధితురాలు కూడా చెప్పలేదు. కానీ అల్లు అర్జునే ఆమెకు భరోసా ఇస్తున్నారని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు, కానీ కేవలం వెబ్సైట్లు అలాగే సోషల్ మీడియా ప్రచారం జరుగుతుంది. దీనిపై కూడా ఎవరు కూడా క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఈ విషయంపై కూడా చాలా మహిళా సంఘాలు అయితే స్పంది స్పందిస్తున్నాయి. ఎందుకంటే ఈ సినీ ఇండస్ట్రీలో ఈ వేధింపులు అనేది సర్వసాధారణమని చాలామంది కూడా వేధింపులు తట్టుకుంటారు. ఎందుకంటే తమపై వేధింపులు వస్తే ఫిర్యాదు చేసే ఆ తర్వాత తమకు అవకాశాలు రావనే ఒక ఒక భయంతో అయితే వారైతే ఫిర్యాదు చేయరని, కానీ ఇప్పటికైనా మహిళలు ఎవరైతే వేధింపులకు గురవుతున్నారో వారు బయటకు వచ్చి ఫిర్యాదు చేయొచ్చు అని చెప్పేసి కూడా నిన్న ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అయితే ప్రకటించింది. అయినప్పటికీ కూడా చాలా జరుగుతున్నప్పటికీ కూడా లోపలనే ముగుస్తున్నాయని కూడా చెప్తున్నారు. అలాగే గతంలో కూడా తమకు కొన్ని ఫిర్యాదులు వచ్చాయని, వేధింపుల ఫిర్యాదులు, వాటిని కూడా మేము విచారణ చేసి వాటిని పరిష్కారం కూడా చూపించామని చెప్పేసి కూడా నిన్న ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అయితే ప్రకటించింది. సో తాజాగా అయితే జానీ మాస్టర్ పోలీసులు నోటీసులు జారీ చేయడంతో అయితే జానీ మాస్టర్ చుట్టూ అయితే ఉచ్చు బిగిస్తున్నట్లు మనం చెప్పుకోవచ్చు.